అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/3/2024 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, షష్ఠి ఉదయం 7:50 వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. విశాఖ నక్షత్రం మధ్యాహ్నం 2:36 వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 6:37 నుంచి 8:11 వరకు. వర్జము సాయంకాలం 6:49 నుంచి 8:30 వరకు. అమృత ఘడియలు ఉదయం 6:51 వరకు ఉంటున్నది. తిరిగి ఈరోజు రాత్రి తెల్లవారుజామున 4:53 నుంచి 6:34 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 9:01 నుంచి 10:38 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.